అంగరాజా, ఒకానొకప్పుడు పృథ్వీర్యుడి పుత్రుడైన కార్తవీర్యార్జునుడు అనే పేరున్న ఒక క్షత్రియ రాజు జమదగ్ని మహర్షిని హతమార్చాడు. మహర్షి పుత్రుడు అప్పుడేం చేశాడో తెలుసా మీకు? పితృవియోగంలో కూడా అతను లోతుగా ఆలోచించాడు. తన తండ్రి మహర్షి జమదగ్నిని ఎందుకు హతమార్చారో ఆలోచించాడు. ఆ అధర్మానికి మూలం ఎక్కడుంది? అతను తను పడుతున్న బాధలను విస్మరించాడు. సమాజాన్ని పీడిస్తున్న బాధలన్నింటినీ తనవిగా మార్చుకున్నాడు. అధర్మాన్ని ఆచరించే క్షత్రియులను నాశనం చేసి సమస్త ఆర్యావర్తాన్ని పరిశుద్ధం చేయడమే తన జీవిత కర్తవ్యంగా మార్చుకున్నాడు. ఆయనలో కేవలం ప్రతీకార వాంఛే ఉండి ఉంటే.